విజయనగరం జిల్లా ఎస్ కోట మండలం కిల్తం పాలెం ఆంధ్ర ప్రదేశ్ గురుకుల పాఠశాల తరగతి గదులు శిథిలావస్థకు చేరుకున్నాయి. మరియు పాఠశాలలో వంట చేయుటకు కనీసం వంట మనుషులు కూడా కరువయ్యారని, ప్రైవేటు వ్యక్తుల ద్వారా వంట చేయుటకు తాత్కాలికంగా ఏర్పాటు చేసుకున్నామని పాఠశాల ప్రధానోపాధ్యాయులు జె సంధ్య తెలియజేశారు. తరగతి గదులు శిథిలావస్థకు చేరటంతో విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు ఎప్పటికప్పుడు భయాందోళనల మధ్య కాలం గడపవలసి వస్తుందని వాపోయారు.
మనం వస్తుంది ఏంటంటే జాగ్రత్తగా హౌస్ అయిపోతే జాగ్రత్త కావాలి. ఇక్కడ తిండి భోజనం పిల్లలకైతే ఇబ్బంది లేక ఎంత ఉంది. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఇద్దరు ఆడపిల్లలు కూడా ఇక్కడే హౌస్. ఆ భోజనం ఇబ్బంది నేనే చెప్పేస్తాను కానీ నేను ఇక్కడ భోజనం బాగుంటుంది అని చెప్పాను కానీ అంతా నీట్గా ఉంటుంది. మనం ఏంటంటే అదే వండి ఇస్తాను పిల్లలకి, నీట్గా అన్ని పెడతాను. మాకు జీతాలు పెంచడం ఉంది.
మీ జీతం ఎంత?
2,000 వస్తుంది.
డైలీ 200 అంటే ఒక్కో నెల ఒక్కోలాగా వస్తుందండి. సార్, నా పేరు టి చిన్నారావు. గత 24 సంవత్సరాలు బట్టి ఈ స్కూల్లో పనిచేస్తాను. అంటే డైలీ వేజ్గా పనిచేస్తూ ఎంతమంది సార్స్ మేడమ్స్ అందరూ ఉన్నారు, మారారు, చేశారు. అలాగే మేము కూడా డైలీ వేజ్గా 20 సంవత్సరాలు నేను పనిచేస్తాను. నాతో పాటు కొత్తగా జాయిన్ అయ్యారు కుర్రవాళ్ళు ఒక 5-6 సంవత్సరాల కిందటి నుంచి. అలాగే పనిచేసాం. కానీ మాకు శాలరీస్ కానీ లేకపోతే ఏదైనా కానీ ఎవరైనా మేము ఎన్నిసార్లు మాకు మ్యాన్ పవర్లో ఉండేది ఫస్ట్. ఆ మ్యాన్ పవర్ కొత్త సెక్రటరీ గారు గత సంవత్సరం లాస్ట్ ఇయర్ వచ్చారు. దాని నుంచి ఆఫీసర్ ఎవరో కోర్టుకు వెళ్ళారని దాని నుంచి అయితే మాకు ఇక్కడ న్యాయం అయితే జరగలేదు. కాకపోతే ప్రిన్సిపల్ మేడం గారు కొత్తగా వచ్చారు. ఈ సంవత్సరం కూడా ఆవిడ వచ్చి, గత సంవత్సరం కూడా ఉండేవారు. అప్పుడు మ్యాన్ పవర్ ఉండేది, తీస్తారు. అయినా వాళ్ళు మనం అడగడానికి కూడా ఏం లేదు. సెక్రటరీ గారు ఆఫీసర్ మనం ఏం చేయలే ఉన్నారు. అయినా ఇక్కడ మాకు మేడమ్స్ కానీ సార్స్ కానీ అందరూ మేము కలిసి పనిచేస్తాం. అటు వాళ్ళ వల్ల మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. అందరమే పిల్లల గురించే పనిచేస్తున్నాం. పిల్లల నుంచి కానీ ఇతర స్టాఫ్ గురించి కానీ మాకు ఏది ఇబ్బంది లేదు. కానీ వాళ్ళు కూడా ప్రయత్నం చేశారు, చెప్పారు, మేము అందరికీ కూడా చేస్తామండి అది ఇది అని. మేము కోర్టులుగా వేసుకున్నారు వాళ్ళు. కోర్టు డిక్లేర్ అయిన తర్వాత మీకు వస్తుంది అది ఇది అంటారు. కానీ ఈ సార్స్ మేడం గారు కూడా రాస్తారు, ఫోన్ చేశారు. చేస్తే చేస్తామంటే అది ఇది అంటుంది. కానీ మాకు అయితే న్యాయం జరగలేదు. కానీ మనం ఏంటంటే తప్పనిసరి పని చేస్తున్నాం, అక్కడ ఎన్నాళ్ళు కానీ పని చేసాం కదా అని పిల్లలకి దృష్టిలో పెట్టి మేము పనిచేస్తాం. అలాగని మాకు ఈ శాలరీస్ అయితే కరెక్ట్ కాదు, చేయలేము కూడా. అలాగే తప్పనిసరి మేము లోకల్లో ఉన్నాం కాబట్టి ఏదో పోనీ పిల్లలకి ఎందుకు ఇబ్బంది పెట్టడం. అలాగే మేడం గారు కూడా మాకు ఎటువంటి ఇబ్బంది మాకు ఆవిడ పెట్టలేదు. మేము కూడా అలా సర్దుకెళ్ళిపోతున్నాం. తర్వాత స్కూల్ అంతా బాగానే ఉంటుంది. అలాగే మీరు ఇప్పుడు వచ్చారని మేము అన్ని చేయడం అదే ఇంకా రోజు కూడా క్లీన్ చేస్తాం, నీట్గా ఉంటుంది. అలా పీటీ మేడం గారు, అలాగే మిగతా వాచ్మెన్, నైట్ వాచ్మెన్, నర్సు అందరూ ఉంటారు, స్టాఫ్, ఆల్ స్టాఫ్ ఉంటారు, ప్రిన్సిపల్ గారు ఉంటారు.
మిగతా అందరు సభ్యులు ఉంటారు, ఏ ఎమర్జెన్సీ ఉండొచ్చు, ఎవరైనా బయటకు వెళ్తారు, చిన్న చిన్న పాటలు ఉంటాయి. అలాగే నీట్గా స్కూల్ ఉంచుకుంటాం. స్వీపర్స్ ఉన్నారు, క్లీన్ చేస్తారు. అలా మెస్ నలుగురు ఉన్నాం, పని చేస్తాం. అలా ఒక ఏదైనా ఒక ఎమర్జెన్సీ పిల్లలకి ఏదైనా అవసరమైనా మేము వచ్చి హెల్ప్ చేస్తాం, పిల్లలకి సాయం చేస్తాం. ఒక నైట్ అవనా ఏదైనా బాగోలేకపోయినా చేస్తాం. ఇలా మేము లోకల్లో ఉన్నాం కదా, బయట నుంచి అంటే ఎవరు వచ్చి చేయలేరు కదా. రోడ్డులో బాగానే చేస్తామండి, అంతా బాగానే ఉంటుంది. స్కూల్ తాటిపూడి రెసిడెన్షియల్ స్కూల్ అంటే ఒకప్పుడు మంచి పేరు అండి. అలా ఈ పేరుని కూడా ఇప్పుడు మేము ఇలాగే ఉంచుతాను సార్. అలాగే మాకు జీతాలు తక్కువని పని చేయకంటే మా స్కూల్ బాగోలేదు చెడుగా ఎక్కడ మేము చెప్పమండి, అంతా బాగానే చెప్తాం. ఇంటర్వ్యూలో మా స్కూల్ అంతా కూడా బాగుంటుంది. మా స్టాఫ్ మంచి స్టాఫ్ ఉన్నారండి. పిల్లలు కూడా మంచి వాళ్ళే, బాగానే చేస్తారు. పిల్లలు కూడా ఎటువంటి పిల్లలు మాకు ఇబ్బంది పెట్టరు. కానీ ఏవో చిన్న చిన్న ఉంటాయండి. ఇప్పుడు మన ఇంటికాడ కూడా ఏవో చిన్న చిన్న ఉంటాయి కాబట్టి మనం చేయలేం కదా. అలాగే కరెంట్ ప్రాబ్లం కానీ ఏమి ఉండదు. కరెంట్ నైట్ ట్రాన్స్ఫర్ పోయిందంటే నైట్ 1 గంట అయినా చేయించాం, దగ్గరుండి చేయించాం. మేడం గారు కూడా ఆ రోజు ఉండి దగ్గరుండి ఆవిడ కూడా దగ్గరుండి చేయించారు. చేయించి అన్ని పిల్లలకి మళ్ళీ నైట్ మోటార్లు వేసి నీళ్ళు పట్టుకుని స్టోరేజ్ డ్రమ్ములు అద్దెకి తెచ్చి కూడా పెట్టామండి.